టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో ఈ సమయం మందు ప్రభా, దైవ సేవకులు నిలబడి నీ వాక్య వర్తమానాన్ని అందిస్తూ ఉండగా తండ్రి నైనా సేవకుల్ని నీ ఏడింతల ఆత్మతో నింపండి ప్రభా. అలాగే నాయన ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో ప్రభా, వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నైనా. వారు నైనా వినగలిగిన చెవిని ప్రభా, వాక్యాన్ని అర్థం చేసుకునే మనసు ప్రభా, అలాగే వాక్య ప్రకారంగా జీవించినట్లు ప్రభా మీరే కృప చూపి సహాయము దయచేయండి ప్రభా. నేను ఈ వాక్య సందేశం అంతటిలో మీరే తోడుగా ఉండమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దైవ సేవకులు పాస్టర్ శామ్యూల్ విక్రమ్ గారు వాక్య సందేశాన్ని అందిస్తారండి.
మహాదేవుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మిమ్మల్ని ఈ విధంగా ఈ టీవీ కార్యక్రమాల ద్వారా కలుసుకుని మీకు వాక్యము బోధించడము అనేది దేవుడు నాకు ఇచ్చిన ధన్యత, భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ ఫోన్ కాల్ ద్వారా మీ స్పందనను తెలియచేయవలసిందిగా దయతో నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. మనం ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చూడగలిగితే, నాకు కొదువ కలిగి ఉన్నందున నేను ఇలాగు చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. మనం సంతృప్తికి వ్యతిరేకమైనది అసంతృప్తి అని మనకు తెలుసు. అసంతృప్తి అనేది ఒక పాపము అని మనము గ్రహించాలి. ఉదాహరణకి పాపం అంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే, మనకి ఆజ్ఞను అతిక్రమించు ప్రతివాడు పాపము చేయుచున్నాడు, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని వాక్యం సెలవిస్తుంది.
ఈ రోజున పాపం అంటే ఏంటి అని మనం అనుకుంటాము అంటే దొంగతనాలు చేయడం, వ్యభిచరించడం, నరహత్య చేయడం, మోసాలు చేయడం, ఇలాంటివి పాపమని మనం అనుకుంటాం. కానీ దేవుని ఆజ్ఞను అతిక్రమించిన ప్రతిదీ కూడా అది పాపముగానే ఎంచబడుద్ది. దేవుడు ఇది చెయ్యొద్దు అంటే మనము చేస్తే అది పాపమవుద్ది. దేవుడు దీనిని చెయ్యండి అంటే దానిని చెయ్యకపోవడం కూడా పాపమే. ఉదాహరణకి మనకి హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో మీరు మీకు కలిగి ఉన్న వాటితో సంతృప్తి పడండి అని, లూకా సువార్త 3వ అధ్యాయం 14వ వచనంలో మీ జీతములతో మీరు సంతృప్తి పడండి అని, లూకా సువార్త 12వ అధ్యాయం 15వ వచనంలో ఎలాంటి లోభత్వానికి మీరు చోటివ్వద్దు అని వాక్యం సెలవిస్తుంది. అంటే మీకు కలిగిన వాటితో సంతృప్తి పడండి, మీ జీతాలతో సంతృప్తి పడండి అని దేవుని వాక్యం చెప్తూ ఉంటే మనము అసంతృప్తిగా జీవించడము అనేది దేవుని ఆజ్ఞను అతిక్రమించిన పాపముతో సమానంగా అది ఎంచబడుతుంది. ఉదాహరణకి అసంతృప్తి ఏం చేస్తుంది అంటే దేవుని సార్వభౌమాధికారాన్ని ప్రశ్నిస్తుంది. రెండవదిగా దేవుని యొక్క మంచితనాన్ని అది ఏం చేస్తుంది అంటే ప్రశ్నిస్తుంది అన్న విషయం మనం గ్రహించాలి. ఉదాహరణకి దేవుని మంచితనాన్ని ఎలా ప్రశ్నిస్తుంది అంటే, నేను ఈ స్థితిలో ఉంటే నీవెందుకు నాకు సహాయపడలేదు, నాకు కావాలి అనుకున్నది నీవెందుకు ఇవ్వలేదు, నా జీవితంలో ఎలాంటి వాటిని నీవెందుకు తొలగించలేదు అని. నీవు ప్రేమ కలిగిన వాడవు, మంచితనం కలిగిన వాడవు అయితే నీవు ఇలాంటివి తొలగించాలి కదా అని ఆయన మంచితనాన్ని ప్రశ్నిస్తుంది. రెండోదిగా దేవుడు మన జీవితాలలో ఏదైతే ఆయన సార్వభౌమాధికారము చొప్పున చెయ్యాలనుకుంటున్నాడో దానిని గురించి కూడా నన్నెందుకు ఈ స్థితిలో ఉంచావు అని ప్రశ్నిస్తారు. ఉదాహరణకి దేవుని సార్వభౌమాధికారాన్ని అసంతృప్తి ప్రశ్నిస్తుంది కనుక అసంతృప్తి అనేది పాపమై ఉన్నది. ఉదాహరణకి మనం చూడగలిగితే ప్రయాసపడువాని అందైనను పొందగోరువాని అందైనను ఏమీ లేదు, కానీ కరుణించు దేవుని అందే సమస్తము ఉన్నది అని రోమా పత్రికలో పౌలు మాట్లాడతాడు. ఉదాహరణకి ఇస్సాకు వలనైనదే నీ సంతానం అని ఆయన అన్నాడు. అంటే అబ్రాహాము కుమారులైనంత మాత్రాన అందరూ సంతానంగా ఎంచబడరు, కానీ అబ్రాహాము వలనైనదే నీ సంతానం అని అబ్రాహాముకు పుట్టినటువంటి అనేక మంది పిల్లలలో దేవుడు ఇస్సాకును కోరుకున్నాడు, ఇష్మాయేలును ఇంకా అనేక మంది కలిగారు, వారిని ఆయన తిరస్కరించాడు. ఇప్పుడు మనం ఆయన నీవెందుకు ఇలా చేశావు అని ప్రశ్నించడానికి లేదు. రెండవదిగా, రిబ్కాకు పిల్లలు పుట్టక మునిపే, వారు మంచైనా చెడైనా చెయ్యక మునిపే, ఇదిగో పెద్దవాడైనటువంటి ఏశావు చిన్నవాడైన యాకోబుకు దాసుడుగా మారతాడు అని చెప్పారు. అంటే అలాంటి విషయాలను మనం ప్రశ్నించడానికి మనకి ఏ మాత్రము కూడా అధికారం లేదు. ఎందుకంటే కుమ్మరి ఒకే మట్టి ముద్దలోండి ఒక పాత్రను వివాహంలో వాడుకునే ఐరేడు ముంతగా చేయొచ్చు. అదే ఒక మట్టి ముద్దలోండి కొంత భాగం తీసి రొచ్చు నీళ్లు మురుగు నీళ్లు ఆగే మట్టి కుండగాను చేయొచ్చు. ఇప్పుడు మట్టి కుమ్మరి వాణ్ణి చూసి ఇది నీకు న్యాయమా, ఇదిగో పలానా మట్టి ముద్దను నీవు వివాహంలో వాడుకునేదానిగా చేశావు, నన్ను మురుగు నీళ్ళు ఆగే కుండగా ఆ పట్టే కుండగా చేసావు, ఇది నీకు తగునా అని మట్టి ఎన్నడూ కూడా కుమ్మరిని ప్రశ్నించకూడదు. అలాగే రూపింపబడినది ఏది కూడా రూపించిన వాడిని నన్ను ఎందుకు ఎలా చేశావు అని ప్రశ్నించకూడదు. అలాగే దేవునికి మన మీద సార్వభౌమాధికారం ఉంది. మనం ఏ ప్రాంతంలో పుట్టాలో, ఎలాంటి స్థితిలో మనం ఉండాలో, ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాలో ఆయన తన సార్వభౌమాధికార ప్రకారం మనల్ని ఉంచినప్పుడు మనం అసంతృప్తితో నా జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎందుకు అనుమతించావు, నీవు ప్రేమ కలిగిన వాడవు, మంచితనము కలిగిన వాడవే అయితే నాకు నచ్చనివి నా జీవితంలో ఎందుకు ఉంచావు, లేక వీటిని నీవు ఎందుకు అనుమతించావు అని మనకి ప్రశ్నించడానికి ఏ మాత్రమో హక్కు లేదు. ఎందుకంటే ఆయన మనల్ని రూపించినవాడు, మనం ఆయన చేత రూపించబడినవారు.
మనము మట్టి లాంటి వారమైతే ఆయన పరమ కుమ్మరి లాంటి వాడు. కనుక అసంతృప్తి ఏం చేస్తుంది అంటే, దేవుడు సంతృప్తిగా బ్రతకమని పిలుపునిస్తే ఆ విధంగా సంతృప్తిగా బ్రతకండా అసంతృప్తి ఏం చేస్తుంది అంటే దేవుని సార్వభౌమాధికారాన్ని, దేవుని మంచితనాన్ని ప్రశ్నించి అది పాపములో మనల్ని ఉంచేలా చేస్తుంది. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే మన దృష్టి మన దగ్గర ఉన్న దాని మీద ఉండదు, కానీ మన దగ్గర లేని వాటి మీదే మన దృష్టి నిలపడం అన్నది మనము చేస్తాం. ఉదాహరణకి ఇది ఎవరు చేసేది అంటే సాతాను మన దగ్గర ఉన్న వాటిపై కాకుండా మన దగ్గర లేని వాటి మీద మన దృష్టి నిలిపి మనము అసంతృప్తిలో జీవించేలాగా మనల్ని ప్రోత్సహిస్తాడు, ప్రేరేపిస్తాడు. ఉదాహరణకి దేవుడు ఆదాము అవ్వలను సృష్టించినప్పుడు అందమైన ఏదేను తోటలో ఉంచి ఆయన అన్నాడు, ఈ ఒక్క చెట్టు ఫలాన్ని మాత్రము తినవద్దు అన్నాడు. అంటే ఒక చెట్టు ఆ చెట్టు తప్ప ఇక విశ్వంలో ఉన్నదంతా కూడా ఆదాము అవ్వలు కలిగి ఉండి వారు సంతోషంగా సంతృప్తిగా జీవించేలాగా దేవుడు వారికి అంతటి భాగ్యాన్ని ఇచ్చాడు. కానీ ఏదేను తోటలోనికి వచ్చిన సాతాను ఆదాము అవ్వను ప్రశ్నిస్తూ, ఇది నిజమా? ఈ తోట చెట్ల ఫలాలలో దేనినైనా తినవద్దన్నాడా అని ప్రశ్నించి వారు అసంతృప్తిలోనికి వెళ్ళేలాగా వారికి ప్రేరేపణ ఇచ్చాడు. అంటే నీ దగ్గర ఉన్న వాటితో నీకు సంతృప్తి కలగదు, నీ దగ్గర ఏదైతే లేదో దానితోనే నీకు తృప్తి కలుగుతుంది అని తప్పుగా అతనిని ప్రేరేపించారు. ఈ రోజున చాలామంది అసంతృప్తికి మూల కారణం ఏంటి అంటే వారి దగ్గర ఉన్న వాటిని బట్టి సంతోషించడం మానేసి వారి దగ్గర లేని వాటిని బట్టి వారు దుఃఖపడడం, బాధపడడం అనేది మనం చూస్తాం. ఉదాహరణకి దేవుడు మనకి బీరువా నిండా మంచి వస్త్రాలు ఇచ్చారు. కానీ చాలామంది స్త్రీలకు వారి బీరువా నిండా చీరలు, డ్రెస్సులు దేవుడిచ్చినప్పటికీ వారు సంతోషించక ఎవరు కట్టుకున్న పట్టు చీర, ఎవరు కట్టుకున్న ఒక డ్రెస్సు చూసి అలాంటిది నాకు లేదు అని బాధపడతారు. అలాగే చాలామందికి దేవుడు మంచి మంచి ఆభరణాలు ఇచ్చాడు. కనీసం చెవులకి పెట్టుకోవడానికి చెవిలీలని, మెల్లో వేసుకోవడానికి చైనో చిన్న బొందో అని ఇలాంటి కొన్ని ఆభరణాలు ఇస్తే వారికి దేవుడు ఇచ్చిన వాటిని బట్టి ఏమాత్రము సంతోషించక ఎవరో చేయించుకున్న ఆ నెక్లెస్ను బట్టు, హారాలను బట్టు అవి లేదు అని చాలామంది బాధపడతారు. చాలామందికి దేవుడు మంచి నివాసం ఇస్తే వారు ఎంత మంచి నివాసంలో ఉన్నారో గ్రహించుకోక మరొకరు కలిగి ఉన్న నివాసం లాంటిది కావాలి అని. అంటే సాతాను మనలోనికి అసంతృప్తికి మూలం ఏంటి అంటే మన దగ్గర ఉన్న వాటిని మనం గుర్తించి ప్రభువుని స్తుతించి కృతజ్ఞులై బ్రతకడం మనల్ని మానివేసేలాగా, మన దగ్గర లేని వాటిని బట్టి మనము దుఃఖించేలాగా ఏం చేస్తాడు అంటే మన దగ్గర లేని వాటి మీదకి మన దృష్టిని మళ్ళిస్తాడు. ఉదాహరణకి నిజమైన సంతృప్తికి మూలం ఏంటి అంటే దేవుడే అన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఉదాహరణకి బాహ్య సంబంధమైనవి ఏవి కూడా మనిషిని ఎన్నడూ కూడా సంతృప్తి పరచలేవు. ఉదాహరణకి ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో వినుట చేత చెవి, చూచుట చేత కన్ను సంతృప్తి పడదు అని చెప్తాడు. మనకి సంతృప్తి పడనివి, ఇక చాలు అననివి నాలుగుంటాయి అని ఆ సొలొమోను సామెతలలో రాస్తాడు. మనకి ఇది సామెతల గ్రంథం 30వ అధ్యాయం 10, 15, 16 వచనాలలో మనకి అక్కడ పాతాళం ఒకటి, కనని గర్భము, నీరు చాలును అనని భూమి, ఇక చాలును అనని అగ్ని. అంటే పాతాళము, కనని గర్భము, నీరు చాలు అనని భూమి, ఇక చాలును అనని అగ్ని. ఈ నాలుగిటికి ఎన్నడూ కాని తృప్తి కానీ ఇక చాలు అనేది ఉండదు. అంటే ఉదాహరణకి మనం జలగను గనక మనం చూస్తే నదులలో స్నానము చేసేటప్పుడు కొంచెం మందికి జలగ పట్టుకుంటుంది. ఆ జలగ ఏం చేస్తుంది అంటే శరీరాన్ని అది కుట్టి రక్తము తాగుతూ ఉండగా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా వదిలిపెట్టదు, కానీ ఇంకా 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 రక్తాన్ని పీలుస్తూ పీలుస్తూనే ఉంటుంది. అలాగే ఒక మనిషి బాహ్య సంబంధమైన విషయాలను బట్టి సంతృప్తి చెందాలి అని ప్రయత్నిస్తే వారి దాహార్తి కోరిక మరింతగా రేగిపోతూ ఉంటారు. ఉదాహరణకి ఎంత విలువైన ఆహార పదార్థాలు తిన్నా మన కడుపుకి సంతృప్తి చెందంగానే ఇంకా మంచి ఆహార పదార్థాలు తినాలి.
సుఖభోగాల ద్వారా శరీరాన్ని సంతృప్తి పరుచుకోవాలి అంటే ఇక ఎన్ని సుఖభోగాలు అనుభవించినా ఇంకా పొందాలి, ఇంకా పొందాలి అనే తీవ్రత పెరిగిపోద్ది. అలాగే అధికార విషయంలోనైనా, లేక మనం వినోదం విషయంలోనైనా, కీర్తితోనైనా, లేక మనకి అలవాటైన వ్యసనాలతోనైనా మనల్ని సంతృప్తి పరుచుకోవాలి అనుకున్నప్పుడు మనము సంతృప్తి పరచబడకపోగా ఇంకా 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 మనకి ఆ దాహము, కోరిక ఏమవుద్ది అంటే అధికమై మనకి సంతృప్తి లేని వారిగా మనం భూమి మీద మిగిలిపోతాం. అందుకనే యెషయా గ్రంథం 55వ అధ్యాయం 2వ వచనంలో, మీరు సంతుష్టి కలగని దానికోసం మీరు ఎందుకు మీ ధనాన్ని వ్యర్థము చేస్తున్నారు అని ఆయన మాట్లాడతారు. అంటే ఈ లోకంలో ఆహార పదార్థాల ద్వారా కానీ, సుఖభోగాల ద్వారా కానీ, ధనము ద్వారా కానీ, కీర్తి ద్వారా కానీ, అధికారము ద్వారా కానీ, వ్యసనాల ద్వారా కానీ ఒక మనిషి సంతృప్తి పరచబడడం అన్నది అసాధ్యం. అంటే ఒక మనిషిని సంతృప్తి పరచబడాలి అంటే ఆత్మ సంబంధమైనటువంటి విషయాలే ఒక మనిషిని సంతృప్తి పరుస్తాయి. ఉదాహరణకి మనం సంతృప్తిగా జీవించాలి అంటే దేవునితో సంబంధ బాంధవ్యాలను కలిగి ఉండాలి. అంటే ఎవరైతే ఈ అరణ్య యాత్ర లాంటి ఈ యాత్రలో అలిసిపోయి సొమ్మసిల్లిపోయి యేసయ్య దగ్గరికి వస్తారు, అలాంటి వారి పాపములను క్షమించి వారికి పరిశుద్ధాత్మ అనే జీవజలాన్ని, జీవాహారాన్ని యేసయ్య ఇచ్చినప్పుడు వారి హృదయం ఏమవుద్ది అంటే సంతృప్తి చెందుతుంది దేవుని విషయం. అంటే మన హృదయంలో దేవుడు కొంచెం స్థలాన్ని ఉంచాడు. ఆ ఏమి చేత ఆ స్థలము నింపబడినా కానీ సంతృప్తి కలదు. కానీ మనం దేవుని చేత, అంటే సృష్టికర్త అయిన దేవుడే ఆ హృదయపు ఖాళీలో నింపబడినప్పుడు మనకి సంతృప్తి కలుగుతుంది. మనం దేవునితో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండాలి. ఆయా దైవ భక్తికి ప్రాధాన్యతనిచ్చేవారిగా ఉండాలి. అంటే యేసయ్యతో సంబంధ బాంధవ్యాలను రోజు ప్రార్థిస్తూ, వాక్యాన్ని చదువుతూ, క్రమంగా మందిరానికి వెళ్తూ, పరిచర్యలో పాలిభాగస్థులమవుతూ కొనసాగాలి. మూడవదిగా మనము నిత్యత్వము మీద దృష్టి నిలిపిన వారిగా ఉండాలి. నిత్యత్వము మీద దృష్టి నిలిపిన వారిగా అంటే ఏది రమ్యమైనదో, ఏది ఖ్యాతి గలదో, ఏది నిత్యమైనదో వాటి మీదే మన దృష్టి నిలపాలి అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఉదాహరణకి దేవుడు అబ్రహాముకు, ఇదిగో ఈ భూమి నీకు నీ సంతానానికి నేను ఇస్తున్నాను అన్నప్పుడు అతడు అందులో ఎలాంటి స్థిరమైన కట్టడాలు కట్టలేదు. కానీ దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, ఆ పునాదులు గల పట్నమైన పరలోకం కోసం ఎదురు చూశాడు. ఈ రోజున సంతృప్తి నీ జీవితంలోనికి రావాలి అంటే యేసయ్యతో మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి ఆయన ఆత్మను నీలో కలిగి ఉండి నీవు భక్తికి ప్రాధాన్యతనిస్తూ ఆ పరలోకం మీద నీకు దృష్టిని కేంద్రీకరించగలిగితే నీ హృదయంలోనికి సంతృప్తి అనేది అడుగు పెట్టడం ప్రారంభిస్తుంది. మనం ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 11, 12 వచనాల ప్రకారం, నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను అన్నాడు. అంటే సంతృప్తి కలిగి ఉండడం అనేది మనం దానంతటా అదే పూర్తిగా రాదు, కానీ ఆ సంతృప్తి కలిగి ఉండడం మనం అభ్యసించాలి, నేర్చుకోవాలి అని కూడా మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి ఈ జీవిత కాలంలోనూ రాబోయే జీవితానికి కావలసినవన్నీ యేసయ్య మనకి అనుగ్రహించాడు అని యేసయ్యను బట్టి మనం సంతృప్తిగా ఉండడం అన్నది మనం నేర్చుకోవాలి. ఉదాహరణకి సంతృప్తికి కొన్ని రహస్యాలు మీ ముందుంచి నా మాటల్ని ముగిస్తాను. ఉదాహరణకి మనకి సడన్గా ఏదైనా ఒక నష్టము కలిగినప్పుడు మనం ఆ నష్టంలో సహితము సంతృప్తిగా ఉండాలి అంటే ఆ విజయ రహస్యం ఏంటి అంటే, యోబు దగ్గరికి ఒక వ్యక్తి తర్వాత ఒక వ్యక్తి వర్తమానం తెస్తున్నాడు. ఇదిగో పశువులు శత్రువులు అట్టుకుపోయారు, ఇల్లు కూలిని పిల్లలు చనిపోయారు, ఇదిగో పలానా ధాన్యాన్ని పలానా మనుషులు ఎత్తుకొని పోయారు అని చెప్తూ ఉండగా చివరికి సమస్తాన్ని కోల్పోయినప్పుడు యోబు అంటాడు, నేను దిగంబరిగా తల్లి గర్భంలోండి దిగంబరిగా వచ్చాను, మరలా దిగంబరిగానే వెళ్తాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయనకే మహిమ కలుగును గాక అన్నాడు. అంటే మనం ఈ లోకానికి ఏమీ తేలేదు, ఈ లోకం నుండి ఏమీ పట్టుకెళ్ళలేము అన్న వాస్తవం మనకి తెలిస్తే మనం ఆ కలిగిన నష్టంలో కూడా ఎలా ఉండగలము అంటే సంతృప్తి కలిగిన వారిగా మనం ఉండగలం.
ఇక కొన్నిసార్లు శ్రమలలో, ఉదాహరణకి 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో పౌలు గారి శరీరంలో ఒక ముళ్ళు ఉన్నప్పుడు ఆ ముళ్ళు బహుశా ఏమై ఉంటుంది అంటే అతనికి ఎదురైనటువంటి శ్రమలే అతని జీవితంలో ఒక ముళ్ళుగా బాధకి వేదనకి గురి చేస్తూ ఉండగా, అలాంటి శ్రమలు బాధలలో ఉన్న వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ నా కృప నీకు చాలును అంటాడు. అంటే ఎవరైతే శ్రమల గుండా, ఎవరైతే బాధలు గుండా, ఎవరైతే ఇరుకులు ఇబ్బందులు గుండా ప్రయాణం చేస్తున్నారో అలాంటి వారికి దేవుడు చెప్పే మాట ఏంటి అంటే నా కృప నీకు చాలును అని. అంటే దేవుని కృప ఏం చేస్తుంది అంటే మనకెదురైన శ్రమలను బాధలను సహించడానికి భరించడానికి కావలసిన శక్తి ఇస్తుంది. ఆ శక్తిని బట్టి మనం ఏం చేయబడతాము అంటే సంతృప్తి కలిగి ఆయన కృప మనల్ని భరించడానికి సహించడానికి శక్తిని ఇస్తుంది కనుక మనం సంతృప్తి కలిగి ఉంటాం. ఉదాహరణకి మనం దేవుని మీద నమ్మిక ఉంచినప్పుడు, ఆయనని ఆశ్రయించినప్పుడు కొన్నిసార్లు మన శరీరానికి శ్రమలు విస్తరించవచ్చు, కానీ మన ఆత్మ మాత్రం ఎలా ఉంటుంది అంటే సంతృప్తికరంగా ఉంటుంది. ఉదాహరణకి హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 17 నుండి 19 వచనాలలో మాట్లాడుతూ భక్తుడు అంటాడు, ఇదిగో చేనిలోని పైరు చేతికి రాకపోయినా, దొడ్డిలోని పశువులు మరల సాలలోనికి రాకపోయినా, నా అంజూరపు చెట్లు ఫలించకపోయినా అని, నాకు ఇవన్నీ కూడా లేకపోయినా నేను యెహోవా యందు ఆనందిస్తాను అంటాడు. అంటే దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనకి కష్టాలు నష్టాలు ఎదురైనా కానీ ఎవరైతే వారు దేవునిని బట్టి సంతృప్తి చెందుతూ ఉన్నారో ఆ సంతృప్తి వారిని ఏం చేస్తుంది అంటే నడిపిస్తుంది అన్న సత్యం మనం గ్రహించాలి. అందుకనే మనకి అపోస్తలులు అన్నారు, మీరు దొంగగా లేక ఒక నేరగానిగా బాధ అనుభవిస్తే అది హితము అవదు. కానీ ఎవడైనాను క్రైస్తవుడైనందుకు, అంటే దేవుణ్ణి నమ్మినందుకు ఎవరైనా అపహసించబడితే, దూషించబడితే, హింసలకు గురి అయితే గనక అది దేవునికి హితమవుద్ది అన్నాడు. అంటే మనము ఇతరుల చేత తిట్టి కొట్టబడుతూ నేరగాళ్ళుగా అలాంటిది అనుభవిస్తే మంచిది కాదు, కానీ దేవుని కోసం అనుభవిస్తే మనలో ఒక సంతృప్తి ఉంటుంది. నేను దేవుని గురించి అవమానం పొందాను, నేను దేవుని గురించి నిందలు అనుభవించాను, నేను దేవుని గురించి శ్రమలు అనుభవించాను అని మనలో ఏమవుద్ది అంటే ఆ సంతృప్తి మిగిలి ఉంటుంది. ఇంకా కొన్నిసార్లు మనము మానవులుగా ఈ భూమి మీద జీవిస్తూ ఉండగా ఎన్నో అవసరాలు ఉంటాయి. ఈ అవసరాలలో మనకి కలిగే సంతృప్తి ఎలా వస్తుంది అంటే, నా తండ్రి నా అవసరాలు తీరుస్తాడు అనే విశ్వాసం మనము చింతింపకుండా సంతృప్తి కలిగి ఉండేలా చేస్తుంది. అందుకని ఆయన అంటాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కానీ ఏ నాటికి కావలసిన ఆహారం ఆ నాటికి నేను వాటికి దయచేస్తున్నాను అన్నాడు. అలాగే గడ్డి పువ్వులను చూడండి, ఉదయాన్నే పుష్పిస్తాయి, సాయంత్రానికి వాడి రాలిపోతాయి, అయినా వాటిని అందంగా అలంకరిస్తున్నాను అని ఆయన మాట్లాడు. అంటే అడవి పువ్వులను అలంకరించినటువంటి దేవుడు, ఏ నాటికి కావలసిన ఆహారం ఆ నాటికి ఇచ్చినటువంటి దేవుడు. అలాగే ఆ పరలోకపు తండ్రి తన గుప్పెలి విప్పి సమస్త జీవరాశుల కోరిక తృప్తిపరిచినట్లుగానే మన ఆశను కూడా, మన అవసరాలను కూడా తీరుస్తాడు గనక ఆయన నా కాపరి, నాకు లేమి కలుగదు అని మనము సంతృప్తితో ఏం చేయాలి అంటే ఆయన కోసం జీవించాలి. చిన్న ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎందరైతే ఈ మాటలు వింటూ ఉన్నారు, దయతో వారు ఆజ్ఞ అతిక్రమమే పాపము గనక నాయన నీవెందుకు నా పట్ల ఇలా చేస్తావు, నన్నెందుకు ఈ స్థితిలో ఉంచావు అని అసంతృప్తితో ఎవరు నిన్ను ప్రశ్నించకుండా నాయన వారిలో ఉన్న అసంతృప్తి పాపం అని వారు గ్రహించి నాయన లేని వాటి మీద దృష్టి పెట్టి అసంతృప్తితో బ్రతకడం కాదు, కానీ నీవిచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి, నీవిచ్చిన ఆయుష్ను బట్టి, నీవిచ్చిన అన్న వస్త్రాలను బట్టి, నీవిచ్చిన నివాసాన్ని బట్టి నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అదే సమయమందు సంతృప్తిని కలిగించే నీ ఆత్మను జీవజలము వలె జీవాహారము వలె వారి హృదయంలోనికి చేర్చుకొని నీతో సంబంధ బాంధవ్యాలు కలిగి, భక్తి కలిగి నాయన ఆ నిత్యత్వం మీద దృష్టి పెట్టి ప్రతి విషయంలో కూడా నాయన శ్రమలు ఎదురైన నీ కృప సహించి భరించే శక్తినిస్తుంది గనక వారు సంతృప్తి కలిగి, నష్టంలో సహితం నేను ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకువెళ్ళలేను అని నాయన వారు సంతృప్తి కలిగి వారి అవసరాలలో నా పరలోకపు తండ్రి మా అవసరాలు తీరుస్తాడు అని, ప్రతి జీవరాశి అవసరాలు తీర్చినట్లుగా మా అవసరాలు తీరుస్తాడు అని విశ్వాసంతో నీ వైపు చూస్తూ నాయన వారు సంతృప్తికరంగా జీవించడానికి ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయండి. వారిలో ఉన్న అసంతృప్తిని మీరు తొలగించి నాయన నీవే నీ కృప ద్వారా అందరినీ సంతోషంతో, సమాధానంతో, సంతృప్తితో, సమాధానంతో మీరే నింపి నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.